హాయ్ అండి, welcome back to Raji Multi Vlogs. ఎలా ఉన్నారు? నేనైతే ఈ వీడియో చేయాలని అస్సలు అనుకోలేదండి. ఈ గోరింటాకు కోసం నేను పడిన కష్టానికి ఖచ్చితంగా వీడియో చేయాలి అనిపిస్తుంది, అందుకే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ గోరింటాకు కోసం సిటీలో ఎంతలా కష్టపడ్డానంటే టెన్ టు ఫిఫ్టీన్ కాయగూరలు అమ్మే షాప్స్, ఆకుకూరలు అమ్మే షాప్స్ తిరిగానండి. అమ్మో ఇంకా లాభం లేదు, దొరకదు అనుకున్న టైంలో దొరికింది. చూసారు కదా, కానీ దీని ప్రైస్ చూస్తే మాత్రం చుక్కలు కనిపించాయండి. నేనైతే షాక్ అయ్యాను. పావు కేజీ టూ హండ్రెడ్ అటండి. నేనైతే ఇది సిక్స్టీ రూపీస్ది తీసుకున్నాను. యాక్చువల్గా పల్లెటూరులో అయితే చాలా ఈజీగా దొరికేస్తుందండి. వీధిలో ఒక్కళ్ళు రుబ్బుకున్న వీధిలో అందరికీ పెడతారు. ఏ అత్తో పిన్నో రుబ్బుకున్నారు అంటే ఆ చుట్టాలందరికీ కూడా గోరింటాకు పెడతారు. కానీ ఇక్కడ సిటీలో మాత్రం ఇంత కష్టమని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. మరి నా కష్టాలు అయితే చూస్తారు కదా. యాక్చువల్గా ఆషాడంలో గోరింటాకు ఖచ్చితంగా ఆడపిల్లలు పెట్టుకోవాలి అంటారు కదండి, అందుకోసమనే నేను ఎంత కష్టపడి గోరింటాకు కోసం తిరిగాను. ఆషాడంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, ఆ కథ ఏంటి తెలుసా మీకు? మరి నా గోరింటాకు కష్టాలు విన్నారు కదా, సో ఇప్పుడు ఆ కథ ఏంటో కూడా చూసేయండి. మరి నేను ఈ గోరింటాకును రుబ్బుతూ ఉంటాను, మీకు ఆ స్టోరీ చెప్తాను, ఓకేనా అండి? మనం గోరింటాకు అని పిలిచే ఈ ఆకు అసలు పేరైతే గౌరీ ఇంటి ఆకు అని పిలుస్తారండి. ఎందుకు అలా గౌరీ ఇంటి ఆకు అని పిలుస్తారో తెలుసా మీకు? అదే అండి అసలు స్టోరీ. గౌరీ అన్న పార్వతీ అన్న ఇద్దరూ ఒకళ్ళే కదండి. పార్వతీదేవి చిన్నతనంలో చెలికత్తెలతో ఆడుకుంటూ ఆడుకుంటూ రజస్వలయిందట. అలా అయినప్పుడు ఆ డ్రాప్ పడి భూమి మీద ఒక వింతైన మొక్క మొలిచిందంటండి. అది చూస్తూ ఉండగానే ముళ్ళ చెట్టులాగా పెద్దగా అయిపోయిందంట. దాన్ని చూసి కంగారు పడి చెలికత్తెలు పరుగుపెట్టుకుంటూ వెళ్ళి పర్వతరాజు, అదే హిమవంతుడండి, పార్వతీదేవి తండ్రికి చెప్పారట. పార్వతీదేవి తండ్రి గారైన హిమవంతుడు వచ్చి ఆ మొక్కను చూస్తూ ఉన్నారట. చూస్తూ ఉండగా పార్వతీదేవి చిన్నతనంతో చిలిపి చేష్టలతో ఆకును తుంచిందంట. ఆకును తుంచగానే అమ్మవారి చెయ్యి ఎర్రగా పండిపోయిందట. అది చూసి కంగారు పడిన పర్వతరాజు అయ్యో అయ్యో అంటూ ఉంటే అప్పుడు పార్వతీదేవి చెప్పిందంట, తండ్రి గారు నాకేమీ బాధగా లేదు, చూడండి చాలా అందంగా కూడా ఉంది అనని చెప్పిందట. ఆ తర్వాత మిగిలిన వారందరూ కూడా ఆకును కోసి అందం కోసం చేతులకి కాళ్ళకి పెట్టుకున్నారట. అప్పటి నుంచి ఇదొక సౌందర్య సాధనంగా అయిపోయింది. పెళ్ళిళ్ళకి, శుభకార్యాలు, పండగలకి అందరూ కూడా స్త్రీలందరూ వాళ్ళ కాళ్ళకి చేతులకి అందంగా కనిపించేలాగా ఈ గోరింటాకుని పెట్టుకోవడం అలవాటుగా మారిపోయింది.
ఇదంతా గమనిస్తున్న కుంకుమకు ఒక ఆలోచన వచ్చి పార్వతీదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మ, అందరూ సౌందర్య సాధనంగా ఎర్రగా పండుతుంది అని కాళ్లకు చేతులకి స్త్రీలందరూ గోరింటాకు పెట్టుకుంటున్నారు. వీళ్ళు గోరింటాకునే బొట్టుగా కూడా పెట్టుకుంటే నేనంటూ ఉండను కదమ్మా, కనుమరుగైపోతాను కదా అని విన్నవించుకుందట. అప్పుడు పార్వతీదేవి, కంగారు పడకు, గోరింటాకు కాళ్లకు చేతులకే పండుతుంది, నుదుటిన పెట్టుకుంటే గోరింటాకు పండనే పండదు అని వరమిచ్చిందట. అందరూ చెప్తూ ఉంటారండి నుదుటిన గోరింటాకు పండదు అని. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. మీరేమన్నా ట్రై చేస్తే కనుక కామెంట్ చేసి చెప్పండి, పండుతుందా పండదా అని. అదండి గోరింటాకు స్టోరీ. మరి ఆషాఢంలోనే ఎందుకు పెట్టుకోవాలి అంటే, గోరింటాకు సంవత్సరానికి ఒకసారి పుట్టింటికి వెళ్తుందటండి పార్వతీదేవి దగ్గరికి. అప్పుడు వెళ్ళినప్పుడు పార్వతీదేవికి విన్నవించిందంట, అమ్మ, ఎప్పుడూ కూడా వీళ్ళు గోరింటాకు పెట్టుకుంటూ ఉంటారు కదా, నేను పుట్టింటికి వచ్చినప్పుడు వాళ్ళు గోరింటాకు పెట్టుకోవడం మర్చిపోతారేమో అనని అడిగిందట. దానికి పార్వతీదేవి, కంగారు పడకు, వాళ్ళు నువ్వు పుట్టింటికి వచ్చినా కూడా తప్పకుండా ఆషాడంలో గోరింటాకు పెట్టుకుంటారు అని వరం ఇచ్చిందట. అందుకే ఆషాడంలో ఆడపిల్లలు తప్పకుండా గోరింటాకు పెట్టుకోవాలి అని చెప్తారండి. ఇది స్టోరీ. పురాణాలను పక్కన పెడితే సైంటిఫిక్గా కూడా ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల బాడీలో ఉన్న వేడి మొత్తాన్ని తీసేస్తుందటండి. బాడీ ఉష్ణోగ్రతని బ్యాలెన్స్ చేస్తుందట. అంతేకాకుండా ఆషాడం అంటే వర్షాకాలం కదా, ఈ వర్షాకాలంలో వర్షాల వల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. వర్షంలో తిరగడం వల్ల కాళ్ళకి గోరు చుట్లు అలాంటివి, అలాంటి వాటికి కూడా ఈ గోరింటాకు చాలా బాగా పనిచేస్తుందటండి. ఆడవారు ఎక్కువగా ఇంటి పనులు వంట పనులు చేస్తూ ఉంటారు కదండి. సో ఎక్కువ తడి తగులుతూ ఉంటుంది చేతులకి కాళ్ళకి. ఆ విధంగా కూడా వాళ్ళు ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా ఉంటారని చెప్పి కూడా ఈ ఆషాఢంలో గోరింటాకు అంటే వర్షాకాలంలో గోరింటాకు అనేది ఖచ్చితంగా పెట్టుకుంటారండి. మా చిన్నతనంలో అయితే పండగలకి ఫంక్షన్స్కి ఏవైనా సరే ముందు రోజు ఖచ్చితంగా కాళ్ళకి చేతులకి గోరింటాకు పెట్టేవారండి మా మదరు. మా ముగ్గురు అక్క చెల్లెళ్ళకి కూడా గోరింటాకు పెట్టి తనే అన్నం తినిపిస్తూ ఉండేదన్నమాట. నాకైతే మా పిల్లలకి ఇలా గోరింటాకు పెడుతుంటే నా చిన్ననాటి ఆ రోజులు గుర్తొచ్చాయండి. గోరింటాకు పెట్టుకున్న ప్రతిసారి అది కడిగేశాక మా అక్క చెల్లెలకి చిన్నపాటి యుద్ధమే జరిగేదండి. నా చేతులు ఎర్రగా పండాయంటే కాదు కాదు నా చేతులే బాగా పండాయి అంటూ ముగ్గురం గొడవ పడేవాళ్ళం. చిన్నతనంలో అయితే మా పిల్లలకి కాళ్ళకి చేతులకి గోరింటాకు పెట్టి ఆ గోరింటాకు ఇల్లంతా అంటకుండా క్లాత్తో కడుతూ ఉంటే వాళ్ళు బుడిబుడి అడుగులేస్తూ ఉంటే ఎంతో సరదాగా ఉండేదండి. మళ్ళీ ఆ రోజులు నాకు గుర్తొస్తున్నాయి. చూసారు కదండి మా పిల్లలకి ఎలా గోరింటాకు పెట్టామో. ఆషాఢంలో గోరింటాకు తప్పకుండా పెట్టుకోవాలి అంటారు.
పిల్లల చేతులు ఎర్రగా పండి ఎంత అందంగా ఉన్నాయో. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ పిల్లలకు కూడా పెట్టేయండి. నచ్చిందా అండి వీడియో? వీడియో నచ్చితే లైక్ చేయండి. నా ఈ గోరింటాకు కష్టాలు మీకెలా అనిపించాయో కామెంట్ చేసి చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్. అన్నట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ప్లీజ్.